అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి suspense thriller detective నవల. శీర్షిక ప్రపంచానికి 10 గంటలలో ప్రమాదం. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, గంట వ్యవధి ఉందిగా, అరగంట తర్వాత చెప్తాం అన్నాడు ప్రధాని. సైనికాధికారి బయటికి వెళ్ళిపోయాడు. రాజు ఒంట్లో దిగబడ్డ గుళ్ళను తీసేశాడు డాక్టర్. కుట్లు వేయవలసిన చోట కుట్లు వేశాడు. డాక్టర్ చేయగలిగిన చికిత్స చేశాడు. రాజుకు కూడా చాలా రక్తం కారిపోయింది. యుగంధర్లా నాడి పడిపోతుంది. అప్పుడు వెళ్ళి యుగంధర్కి చెప్పారు డాక్టర్. యుగంధర్ కసిరి పంపగానే ఆ డాక్టర్ మళ్ళీ తిరిగి వచ్చి, డిటెక్టివ్ యుగంధర్ ఏ విషయమూ పట్టించుకునే స్థితిలో లేరు, ఎవరితోనో మాట్లాడుతున్నారు అన్నాడు. అప్పటికి డాక్టర్లు రాజుకు ఇంజెక్షన్ తర్వాత ఇంజెక్షన్ ఇస్తున్నారు. బ్లడ్ ప్రెషర్ చూస్తున్నారు. మందులు పనిచేస్తున్నాయి. రాజులో నాడి నిలబడుతోంది. కనురెప్పలు రెపరెపలాడాయి. ఊపిరి సాఫీగా వస్తూ ఉంది. Thank God అన్నాడు సర్జన్. రాజు ఏదో అంటున్నాడు. బలహీనంగా ఉంది కంఠస్వరం. డాక్టర్ చెవి రాజు నోటి దగ్గరగా పెట్టాడు. అయినా వినబడటం లేదు. ఏదో గొణుగుతున్నాడు రాజు. లిప్ రీడింగ్ ఎవరికైనా తెలుసా అడిగాడు డాక్టర్. డాక్టర్ సత్యవతికి తెలుసు అన్నది స్టాఫ్ నర్స్. వెంటనే డాక్టర్ సత్యవతిని పిలిపించండి అన్నాడు డాక్టర్. 2 నిమిషాలలో డాక్టర్ సత్యవతి వచ్చింది. రాజు పెదములు కదులుతున్నాయి. స్వరం లేదు. ఏదో మూలుగులా వినిపిస్తోంది. డాక్టర్ సత్యవతి రాజు పెదముల్ని చూస్తోంది. చేతిలో ప్యాడ్ మీద ఏవో గీతలు గీస్తోంది. మీకు అర్థమవుతోందా అడిగాడు డాక్టర్. సత్యవతి తల ఊపింది. భండార్కర్ భండార్కర్ అంటున్నాడు పేషెంట్. ఎవరా భండార్కర్? నాకు తెలియదు సార్, పేషెంట్ అంతే అంటున్నాడు అన్నది డాక్టర్ సత్యవతి. అయితే మళ్ళీ యుగంధర్కి చెప్పాలి, ఆయన్నే అడగాలి భండార్కర్ ఎవరో అన్నాడు డాక్టర్. డిటెక్టివ్ యుగంధర్ ప్రవీణ్ గుప్తానే చూస్తున్నాడు. ప్రవీణ్ గుప్తా అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. దేశంలో ఎక్కడెక్కడో మూలమూలల్లో అణుబాంబులు ఏర్పరిచి వాటిని రిమోట్ కంట్రోల్ ద్వారా పేల్చాలి అంటే చాలా శక్తిగలది, దేశం మొత్తం మీద అన్ని మూలలకి ప్రసారం చేయగల ట్రాన్స్మీటర్ ఉండి ఉండాలి ఎక్కడో అన్నాడు. కమాన్ గో ఆన్ థింక్ అన్నాడు యుగంధర్. మీరు ఊహించినట్లే ఈ ఢిల్లీ ప్రాంతంలోనే ఉండి ఉండాలి ఆ ట్రాన్స్మీటర్.
అన్నాడు ప్రవీణ్ గుప్తా. కరెక్ట్ అన్నాడు యుగంధర్. ఆ ట్రాన్స్మిటర్ ఎక్కడుందో ముందు మనం తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవటం? అడిగాడు యుగంధర్. ఆ మూమా ముఠా వాళ్ళు దేశంలో పలు చోట్ల ఉన్నారు కదా. మూమా ముఠా నాయకుడితో అతని తరపున ఇంకెవరో తన అనుచరులకి ఈ ట్రాన్స్మిటర్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉండి ఉండాలి. ఆ ట్రాన్స్మిటర్లో నుంచి ఏది ప్రసారమవుతున్నా వైర్లెస్ ట్రాకింగ్ మీటర్లో ఆ ట్రాన్స్మిటర్ ఎక్కడుందో కనుక్కోవచ్చు అన్నాడు ప్రవీణ్ గుప్తా. ప్రవీణ్ గుప్తా, ఇంకొక విషయం కూడా ఆలోచించండి ప్లీజ్. ఒకవేళ మూమా ముఠా ఆ ట్రాన్స్మిటర్లో నుంచి ఏదీ ప్రసారం చేయకుండా ఉంటే, అది ప్రస్తుతం నిశ్శబ్దంగా ఉండి ఉంటే మనం ఏం చేయాలి? అది ఆలోచించాలి. అప్పుడు ఏం చేస్తాం మనం? అడిగాడు యుగంధర్. ప్రవీణ్ గుప్తా ఆలోచిస్తున్నాడు. అంతలో గది తలుపు తెరుచుకుంది. డాక్టర్ లోపలికి వచ్చాడు. గుడ్ న్యూస్ సార్, మీ అసిస్టెంట్ రాజు ప్రమాద స్థితిలోంచి తప్పుకున్నాడు. Thank you అన్నాడు యుగంధర్. అతనికి ఇంకా స్పృహ రాలేదు, కానీ ఏదో గొణుగుతున్నాడు. బండార్కర్ అంటున్నాడు. ఎవరా బండార్కర్ సార్? అడిగాడు డాక్టర్. అవును, నేను మర్చిపోయాను. స్పృహ పోయినా రాజు తన ధర్మం మర్చిపోలేదు. బండార్కర్ అంటే స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్. వెంటనే ఆయనకు ఫోన్ చేసి నేను రాజు ఇక్కడ ఉన్నామని చెప్పండి అన్నాడు యుగంధర్. డాక్టర్ వెళ్ళిపోయాడు. బండార్కర్ ప్రధాని గది బయటే నిలుచుని ఉన్నాడు. లోపలికి వెళ్ళిన ఆర్మీ చీఫ్ కోసం కాచుకుని ఉన్నాడు. సరిగ్గా 5 నిమిషాల తర్వాత ఆర్మీ చీఫ్ బయటికి వచ్చి, అరగంట వ్యవధి కావాలి, ఆలోచించి కబురు చేస్తామన్నారు ప్రధాని అన్నాడు బండార్కర్తో. అంతలో బండార్కర్ సెక్రటరీ పరిగెత్తుకుని వచ్చి, సార్ టెలిఫోన్ కాల్ అన్నాడు. ఎక్కడి నుంచి? ఎవరు? ఆదుర్దాగా అడిగాడు బండార్కర్. వెల్లింగ్టన్ నర్సింగ్ హోమ్ నుంచి. డిటెక్టివ్ యుగంధర్, ఆయన అసిస్టెంట్ రాజు అక్కడే ఉన్నారట. తీవ్రంగా గాయపడిన రాజుకు స్పృహ లేదట. యుగంధర్ తీవ్రంగా గాయపడ్డా మాట్లాడే స్థితిలోనే ఉన్నారట. Thank you. నేను వెంటనే హాస్పిటల్కి వెళుతున్నాను. ఏమైనా అవసరమైన పని వస్తే అక్కడికే ఫోన్ చెయ్యి అని చెప్పి బండార్కర్ చకచకా వెళ్ళిపోయాడు. డెడ్ ట్రాన్స్మిటర్ అంటే ఒక శవం లాంటిది. అది ఎంత శక్తి గలది అయినా అది ఎక్కడుందో ఎలా కనుక్కోవటం? ఇది ప్రశ్న కాదు. ప్రవీణ్ గుప్తా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అవును, అదే అసలు ప్రశ్న. ఆ ట్రాన్స్మిటర్ అణుబాంబులు పేల్చడానికి తప్ప ఇక దేనికి ఉపయోగించరనే అనుకుందాం. అప్పుడు ఏం చేయాలి మనం? ఆ ట్రాన్స్మిటర్ ఎక్కడుందో ఎలా కనుక్కోవటం? అడిగాడు యుగంధర్.
I'm very sorry Yugandhar. అది డెడ్ ట్రాన్స్మిటర్ అయితే అది ఎక్కడుందో మనం కనుక్కోలేం. ఇంపాసిబుల్ అన్నాడు ప్రవీణ్ గుప్తా. ఇంతేనా మీ విజ్ఞానం? అడిగాడు యుగంధర్. మా విజ్ఞానానికి మా సైన్స్కి కూడా ఒక పరిమితి అనేది ఉంది యుగంధర్. నేనేం మంత్రగాణ్ణి కాదు అన్నాడు ప్రవీణ్. అయితే ఏం చేయాలి? అడిగాడు Yugandhar. Make the transmitter alive. ఎలాగైనా ఆ ట్రాన్స్మిటర్ పనిచేసేటట్లు చూడండి. అరగంటలో అది ఎక్కడుందో నేను కనుక్కుంటాను అన్నాడు ప్రవీణ్ గుప్తా. అంతలో గదిలోనికి త్వర త్వరగా వచ్చాడు భండార్కర్. మీరిక్కడ హాస్పిటల్లో ఉన్నట్లు ఇప్పుడే తెలిసింది. పరిస్థితులు మారిపోయాయి. కొత్త పరిణామం వచ్చింది. అందువల్లే వచ్చాను అన్నాడు భండార్కర్. ఏమిటది? అడిగాడు యుగంధర్. మూమా ముఠా వాళ్ళకి భయం వేసినట్లుంది. వాళ్ళ ఆచూకీ మీరు కనుక్కున్నారని, ఇంకా వ్యవధి ఇస్తే వాళ్ళు పట్టుబడతారని వాళ్ళ నుంచి మీరు తప్పించుకుని వచ్చారట. మీకెలా తెలిసింది? అడిగాడు యుగంధర్. యుగంధర్ కళ్ళు మూసుకునే ఉన్నాడు. తలకి కట్లున్నాయి. నకిలీ డిఫెన్స్ మినిస్టర్కి మూమా 3 ఫోన్ చేసి చెప్పాడు. 10 గంటల వరకు వ్యవధి ఇవ్వమని, ఇంకొక గంటలో ప్రధాని నిర్ణయించాలని, అంతలోపల అధికారం అప్పచెప్పకపోతే అణుబాంబులు పేలుస్తామని బెదిరించారా? ఏం చేశారు మీరు? అడిగాడు యుగంధర్. ప్రధానికి ఈ విషయం తెలియచేశాం. ప్రధాని ఏమన్నారు? అరగంటలో చెప్తామన్నారు. అప్పుడే 15 నిమిషాలు గడిచిపోయాయి. ఇంకా 15 నిమిషాలే ఉన్నాయి అన్నాడు భండార్కర్. చాలు, 15 నిమిషాలు చాలు. Get me a telephone, connect me to the army chief, quick అన్నాడు యుగంధర్. క్షణంలో టెలిఫోన్ తెచ్చి ప్లగ్ ఇన్ చేశారు. భండార్కర్ తన అసిస్టెంటును పిలిచి ఆర్మీ చీఫ్ను పిలవమని చెప్పాడు. అర నిమిషంలో ఆర్మీ చీఫ్ హలో అన్నాడు. నేను యుగంధర్ని. తీవ్రంగా గాయపడి వెల్లింగ్టన్ హాస్పిటల్లో ఉన్నాను. మూమా ముఠా వాళ్ళు గడువు తగ్గించి గంట లోపల నిర్ణయించమన్నారట. అవును అన్నాడు ఆర్మీ చీఫ్. అయితే వాళ్లలో బెదురు కలిగింది. ఇది మనం ఆసరాగా తీసుకోవాలి. ప్రధానమంత్రిని మొండిగా ఉండమని చెప్పండి. మొదటే ఇచ్చిన గడువు తగ్గించడానికి వీల్లేదని, రాత్రి 12 గంటలకి అధికారం అప్పగిస్తామని చెప్పమనండి. అంతేకాదు, వెంటనే ప్రధానమంత్రిని రేడియో ద్వారా ఈ విషయం ప్రజానికానికి చెప్పమనండి. ప్రధాని గదిలో నుంచే బ్రాడ్కాస్ట్ చేసే ఏర్పాటు చేయండి. మంత్రులు ఎవ్వరూ బయటికి వెళ్లకుండా, మీ అనుమతి లేనిదే ఎవ్వరూ లోపలికి వెళ్లకుండా చూడండి. జాగ్రత్త అన్నాడు యుగంధర్. ఎస్ మిస్టర్ యుగంధర్, మీ ఆదేశం తూచా తప్పకుండా పాటిస్తాను అన్నాడు ఆర్మీ చీఫ్. యుగంధర్ రిసీవర్ పెట్టేసి, మిస్టర్ భండార్కర్, ఇప్పుడు మీరు చేయవలసిన పని అని ప్రారంభించాడు చెప్పటం.
రేడియోలో సంగీతం చటుక్కున ఆగిపోయింది. అన్ని కేంద్రాల్లోనూ ఒక ముఖ్య ప్రకటన. ప్రధాని దేశ ప్రజలను ఉద్దేశించి ఒక ప్రకటన చేయబోతున్నారు అని ప్రకటించారు. తర్వాత ప్రధాని ప్రసంగం ప్రారంభించారు. సోదర సోదరీమణుల్లారా, మన దేశానికే కాదు, బహుశా ప్రపంచానికే ఇది దుర్దినం. పుకార్లుగాను పత్రికల్లో వార్తలుగాను ఈ పాటికి ఎన్నో విషయాలు మీకు తెలిసే ఉంటాయి. అవి నిజమో కాదో కల్పితాలో అని మీలో చాలామంది అయోమయంలో ఉండి ఉంటారు. అసలు స్థితి, మనం ఎదుర్కొంటున్న ప్రమాదం గురించి సవివరంగా చెప్పటానికి నేను మీతో మాట్లాడుతున్నాను ప్రధాని చెప్పుకుపోతున్నారు. మూమా ముఠా బెదిరింపు 24 గంటల వ్యవధి. అంటే ఈరోజు రాత్రి 10 గంటల లోపున ఆ ముఠాకు అధికారం అప్పగించమని, లేకపోతే దేశంలో చాలా ప్రదేశాల్లో అణుబాంబులు పేలుస్తామని ముఠా వాళ్ళు బెదిరింపులు చెప్పారు. ఏం చేయాలి? అధికారాన్ని ఇంకొకరికి అప్పగించటానికి నేను కానీ నా సహచరులకు కానీ ఎటువంటి అభ్యంతరమూ లేదు. కానీ ఈ మూలిగే మనుషులు, ఈ ముఠా ఎవరు అసలు? వీరు దేశ ప్రజల్ని ఏ ఇక్కట్లు పాలు చేస్తారో? ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని ఎన్నుకొని మాకు అధికారం అప్పచెప్పిన మీ పట్ల మాకున్న బాధ్యత ఎలా విస్మరించటం? చర్చిస్తున్నాం ఏం చేయాలా అని. అంతలో మళ్ళీ ఇంకొక హెచ్చరిక వచ్చింది వాళ్ల నుండి. అది గడువు తగ్గించమని, గంట లోపల అధికారం అప్పచెప్పకపోతే అణుబాంబులు పేలుస్తామని, దేశాన్ని, దేశంలో ప్రజల్ని నాశనం చేస్తామని ఆ మూలిగే మనుషుల ముఠా వాళ్ళు మళ్ళీ హెచ్చరిక పంపించారు. ఇలా గడువు తగ్గించడంలో వాళ్ళ ఉద్దేశం ఏమిటో, ఎందుకు తగ్గించమంటున్నారో మాకు అర్థం కావటం లేదు. ప్రభుత్వం అనేది ఒక వస్తువు కాదు ఇచ్చేయటానికి, ఇల్లు కాదు వెంటనే ఖాళీ చేయటానికి. దేనికైనా కొంత వ్యవధి కావాలి. అటువంటిది ప్రభుత్వం ఇంకొకళ్ళకి అప్పచెప్పటం నిమిషాల మీద జరిగే పని కాదు, అంత సులభమూ కాదు. ఒక్క నిమిషం నిశ్శబ్దం. ఇప్పుడే ఒక విషాద వార్త వచ్చింది. దేశంలో నాతో పాటు అందరూ విచారంలో మునిగిపోతారని తెలుసు. ఎన్ని విధాలో, ఎన్ని రకాలో దేశాన్ని విపత్తుల్లోంచి తప్పించి ప్రభుత్వానికి, వ్యక్తులకి, సమాజానికి అపరాధ పరిశోధకుడుగా, గూఢచారిగా తన మేధస్సును వినియోగించిన శ్రీ యుగంధర్ మరణించారని తెలియచేయటానికి విచారిస్తున్నాము. మూలిగే మనుషుల ముఠా వాళ్లను పట్టుకోవటానికి బయలుదేరిన యుగంధర్ వాళ్ళ ఆగ్రహానికి బలయ్యారు. నాకన్నా, నా సహచరుల మంత్రుల కన్నా దేశాన్ని పటిష్టంగా పాలించి దేశంలో సంపద పెంచి మూలిగే మనుషులు ఇక్కట్లు తీరుస్తామని నిశ్చయంగా నిరూపించగలిగితే అధికారం ఆ మూలిగే మనుషుల ముఠాకు అప్పచెప్పటానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. అటువంటి నిర్మాణాత్మకమైన పథకం ఏమీ చెప్పకుండా అధికారం వెంటనే మాకు అప్పచెప్పండి, లేదా దేశాన్ని, ప్రజల్ని, ప్రపంచాన్ని నాశనం చేస్తామనే వాళ్లకు అధికారం ఎలా అప్పచెప్పటం?
నన్ను ప్రధానిగా ఎన్నుకున్న మీ అందరికీ ద్రోహం చేసినట్లు అవుతుంది. మూలిగే మనుషుల ముఠా హెచ్చరిక గంట గడువుని మేము అంగీకరించదలుచుకోలేదు. మొదట వారిచ్చిన 24 గంటల గడువు దాటితే తప్ప అధికారం వాళ్ళకి ఇవ్వను. అంతేకాదు, ఆలోగా ఆల్ ఇండియా రేడియోను ఉపయోగించుకుని మూలిగే మనుషుల ముఠా దేశాన్ని ఎలా పాలిస్తారో, ఏ విధంగా ప్రజల ఇక్కట్లు తీరుస్తారో స్పష్టపరచాలి. ఇది నా హెచ్చరిక. దీనికి తిరుగులేదు, దీనికి చర్చ లేదు. కర్కోటకంగా దేశంలో ప్రజలని, ప్రపంచాన్ని విపత్తుల్లోనికి తీసుకువెళితే తీసుకువెళ్ళనివ్వండి. మూలిగే మనుషుల ముఠా పాలనలో ప్రజలు ఇంకా మూలగటం కన్నా ఇప్పుడే అందరం ప్రాణాలు వదలటం మంచిది. జై హింద్. ప్రధాని ఉపన్యాసం ముగిసింది. కళ్ళు మూసుకుని ఉన్నాడు. కళ్ళకి కట్లు అలాగే ఉన్నాయి. ట్రాన్సిస్టర్లో ప్రధాని ఉపన్యాసం వింటున్నాడు యుగంధర్. యుగంధర్ పక్కన ఇంకొక మంచం మీద రాజు పడుకుని ఉన్నాడు. యుగంధర్కి చెరొక పక్క special branch director Bhandarkar, Praveen Gupta కూర్చుని ఉన్నారు. బాగుంది, చాలా బాగుంది, ప్రధాని చాలా బాగా చెప్పారు అన్నాడు యుగంధర్. తర్వాత అడిగాడు భండార్కర్. యుగంధర్కి అంత్యక్రియలు ఏర్పాటు చేశారా అడిగాడు యుగంధర్. చేశాను, ఇప్పుడే బయలుదేరుతుంది. ప్రధాని ప్రత్యేకంగా సైనిక వందనం ఏర్పాటు చేశారు. శవపేటిక మిలిటరీ ట్రక్ మీదకి ఎక్కించారు. ఇప్పుడు బయలుదేరుతూ ఉంది అన్నాడు భండార్కర్. వెరీ గుడ్ ప్రవీణ్ గుప్తా, మీకు అట్టే వ్యవధి ఉండదు. అంతా 5 నిమిషాల లోపలే ఉంటుందనుకుంటున్నాను. ఆలోగా మీరు. చాలు యుగంధర్, ఒక్కసారి ప్రసంగం జరిగితే చాలు, ఆ కేంద్రం ఎక్కడుందో తెలుసుకోగలుగుతాను. అన్ని ఏర్పాట్లు చేశాను అన్నాడు Praveen Gupta. All India Radio director general బల్ల మీద టెలిఫోన్ మోగింది. ఎస్ అన్నాడు ఆ ఉద్యోగి. నేను మూలిగే మనుషుల ముఠాలో మూడోవాణ్ణి. 10 నిమిషాల్లో మా ముఠా నాయకుడు దేశాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇక్కడికి అంటే ఆల్ ఇండియా రేడియోకి వస్తారా అడిగాడు డైరెక్టర్ జనరల్. రారు, మా ట్రాన్స్మిటర్ స్టేషన్ నుంచే మాట్లాడతారు. మీ షార్ట్ వేవ్ లెంత్ మీద త్వరగా 32.1 వేవ్ లెంత్ ఖాళీ చేసి పెట్టండి. వారి ఉపన్యాసం అన్ని కేంద్రాలు రిలే చేసే ఏర్పాటు చేయండి. టెలిఫోన్ క్లిక్మన్నది. యుగంధర్, కంగ్రాచులేషన్స్, మీ ఊహ సరైనదే. మూలిగే మనుషుల ముఠా నాయకుడు రేడియోలో మాట్లాడతాడట. ఇప్పుడే కాల్ వచ్చింది. షార్ట్ వేవ్ లెంత్ 32.1 ఖాళీ చేసి ఉంచమని ఆల్ ఇండియా రేడియో డైరెక్టర్ జనరల్కు ఫోన్ చేసి చెప్పారట అన్నాడు భండార్కర్. ఎప్పుడు అడిగాడు యుగంధర్. ఎప్పుడు మాట్లాడతాడో చెప్పలేదు, ఏ క్షణాన్నైనా అంటున్నాడు భండార్కర్.
మిస్టర్ ప్రవీణ్ గుప్తా, మీరు కోరిన ఏర్పాటు చేయించాను. ఎత్తు వేశాను. ఆ ఎత్తు పారింది. ఇక మీ మీద ఆధారపడి ఉంటుంది అంతా. ఆ మూలిగే మనుషుల ముఠానాయకుడు ఎంతసేపు మాట్లాడతాడో మనకు తెలియదు. కేవలం నిమిషమే అనుకుందాం. ఆ నిమిషంలోపున అంటున్నాడు యుగంధర్. యుగంధర్, అరక్షణం చాలు. ఆ రహస్య కేంద్రం ఏ ప్రసారం చేసినా చాలు, దిక్కు తెలుస్తుంది. 1 కిలోమీటర్ దిశలో ఎక్కడుందో తెలుసుకోగలను అన్నాడు ప్రవీణ్ గుప్తా. వెరీ గుడ్, బయలుదేరండి. మీ పని పూర్తి కానివ్వండి. గుడ్ లక్ చెప్పాడు యుగంధర్. ప్రవీణ్ గుప్తా వెళ్ళిపోయాడు. ఆల్ ఇండియా రేడియో ఢిల్లీ కేంద్రం ఒక ప్రత్యేక ప్రకటన. అన్ని కేంద్రాల్లోంచి ఈ ప్రకటన ప్రసారమవుతోంది. శ్రోతలు శ్రద్ధగా వినమని కోరుతున్నాం. ఇంతకు ముందే ప్రధాని దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఇప్పుడు మూలిగే మనుషుల ముఠానాయకుడు దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. శ్రద్ధగా వినకోరుతున్నాం. రేడియోలో ప్రకటన ఆగిపోయింది. ఈ ప్రకటన తర్వాత 2 నిమిషాల నిశ్శబ్దం తర్వాత చిన్న దగ్గు. అమ్మల్లారా, తండ్రుల్లారా, అన్నదమ్ముల్లారా, అక్క చెల్లెళ్ళారా, మూలిగే మనుషులు అంటే దరిద్రంతో తిండి బట్ట నీడ లేకుండా సగం కడుపులతోనూ ఖాళీ కడుపులతోనూ చాలీ చాలని బట్టలతోనూ సిగ్గు విడిచి నగ్నంగానో చెట్ల క్రిందో, అదీ లేకపోతే ఎండకి వానకి గురి అవుతూ వీధుల్లో పేవ్మెంట్ల మీదనో పడుకునే మనుషులు. అందరూ మూలిగే మనుషులే. ప్రభుత్వం అండతో లంచాలు పుచ్చుకొనో లంచాలు ఇచ్చి ఏ కొద్ది మందో దేశంలో శ్రీమంతులు సుఖజీవనం సాగిస్తున్నారు. వారు మినహా మిగతా కోటానుకోట్ల భారతీయులు తిండికి బట్టకి కరువుతో నికృష్టపు జీవితాన్ని జీవిస్తున్నారు. తిండి లేక ఆకలితో ఎందరు చస్తున్నారో నిజంగా ఈ దేశంలో ఎవరూ లెక్కలు వేయరు. అటువంటివి వేసినా తెలియచేయటం లేదు ప్రభుత్వం మనందరికీ. బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి పంపించి స్వతంత్రం సంపాదించుకున్నాం. వారి పరిపాలన నుంచి విముక్తి చెందాం. స్వపరిపాలన ప్రారంభించాం. ఈనాడు మనకు మిగిలిన తృప్తి అదొక్కటే. కరువు కాటకాలు, నిత్యావసర వస్తువుల కొరత, ఆర్థిక దుస్థితి, నిరుద్యోగ సమస్య ఇవన్నీ ఎందుకు కలిగాయి? భగవంతుడు బాగా కనిపెట్టుకుని ప్రజల మీద కక్ష కడుతున్నాడా? ఆలోచించండి. ఎక్కడ పడితే అక్కడ దేవాలయాలు కట్టించి నిత్యము అహర్నిశలు పూజలు యజ్ఞాలు జరిపించి భగవంతుణ్ణి ప్రార్థించే మన దేశ ప్రజల మీద ఆ భగవంతుడికి ఇంత కసి కలిగిందా? ఎందుకు కలిగింది? అది ఆలోచించండి. వర్షాలు కురవలేదు, అందువల్ల ఈ సంవత్సరం తిండి లేదు. వరదలు వచ్చాయి, అందువల్ల ఈ ఏడు పంట లేదు. ఇలా ఎప్పటికప్పుడు ఏవేవో కారణాలు చెబుతూ పాలకులు ప్రజల్ని ఓదారుస్తున్నారు, మోసం చేస్తున్నారు. అసలు నిజం ఏమిటో చెబుతాను వినండి.
డిటెక్టివ్ యుగంధర్ ట్రాన్సిస్టర్లో వింటున్నాడు ఈ ప్రసంగాన్ని. అప్పటికి అసిస్టెంట్ రాజు కూడా కాస్త తేరుకున్నాడు. ప్రవీణ్ గుప్తా మూలిగే మనుషుల ముఠా ప్రసార కేంద్రం ఎక్కడుందో తెలుసుకున్నంత మాత్రాన ఏమిటి ప్రయోజనం? అడిగాడు రాజు. మాట్లాడవద్దని యుగంధర్ సైగ చేశాడు. అసలు నిజం ఏమిటి చెబుతాను వినండి. పరిపాలన సాగిస్తున్న అధికారులు, అధికారం చేతుల్లోనికి తెచ్చుకున్న కొంతమంది తమ ప్రాబల్యాన్ని పెంచుకుని ఆ అధికారంలో పాతుకుని స్వార్థంతో తమ సుఖ సంతోషాల విషయం చూసుకుంటున్నారు. పేరుకు మనది ప్రజాస్వామ్యం, కానీ నిజంగా ఎన్నికలు జరిగినప్పుడు సామాన్యుల నోరు వినబడదు, సామాన్యుల అభిప్రాయం బయటపడదు. ఎన్నికలనేది ఒక ఆచారంలా తయారు చేశారు. ప్రజాభిప్రాయానికి ఎన్నికలు ఒక సూచన కాదు. ఈ దుస్థితి మార్చాలి. ఎలా? కడుపులో మండుతున్న కోటాను కోట్ల ప్రజలు ఏనాడో ఒకనాడు ఇది భరించలేక ప్రభుత్వానికి ఎదురు తిరుగుతారు. అల్లకల్లోలం, అరాచకం, రక్తపాతం అదంతా తప్పదు. అది రేపు జరుగుతుందో ఇంకా కొన్నేళ్ల తర్వాత జరుగుతుందో ఎవరు చెప్పగలరు? దేశానికి అటువంటి స్థితి రాకూడదు. ప్రజల రక్తం ధనవంతులదైతేనేమి, బీదలదైతేనేమి, ఎవ్వరి రక్తమూ ఒక్క బొట్టు కూడా చిందకూడదు. ప్రజలకు తిండి, బట్ట, నీడ, కనీస అవసరాలు కల్పించాలి. ఇదే మా ఉద్దేశం. ద్వారా ఇవన్నీ కలగవని నమ్మకం కలిగింది. ఏ నక్సలైట్ లాగో మారి ప్రభుత్వాన్ని మార్చటం మాకు మా నైజానికి నచ్చదు. అందువల్లే ఎలా సంపాదించామో సంపాదించాము. దేశంలో పలు చోట్ల అణుబాంబులు ఏర్పాటు చేశాం. ఈరోజు రాత్రి 10 గంటల లోపున అధికారం మాకు అప్పచెప్పకపోతే అణుబాంబులు పేలుతాయి. అందరం మూలిగే మనుషులు, కడుపు నిండా తిని సుఖంగా లావెక్కే మనుషులు ఒకరేమిటి, అందరం చచ్చిపోతాం. ఈ నికృష్టపు బ్రతుకు కన్నా చావు మేలు. ఇది మా దృక్పథం. అధికారం ఉన్న ప్రభుత్వం ప్రజలకు శ్రేయస్సు కల్పించే అవకాశం మాకు ఇస్తారో లేక అందరితో పాటు వాళ్ళు చేస్తారో అధికారం చేజిక్కించుకున్న రాజకీయవేత్తలు, ప్రభుత్వపు ఉద్యోగులు, మంత్రులు, ప్రధానమంత్రి అందరూ నిర్ణయించుకోవాలి. గంట గడువు చాలదని ప్రధాని అన్నారు కనుక ముందు అనుకున్నట్టే రాత్రి 10 గంటల వరకు గడువు పెంచాం. ఆలోగా నిర్ణయించుకోకపోతే అందరికీ అమరత్వం తప్పదు. జై హింద్. యుగంధర్ లేచి కూర్చున్నాడు. Thank God, పాచికి పారింది. డాక్టర్ అని కేకవేశాడు. డాక్టర్ యుగంధర్ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చాడు. వెంటనే నా కళ్ళకి కట్లు తీసేయండి, నేను వెంటనే వెళ్ళాలి అన్నాడు యుగంధర్. నో నో నో, కనీసం వారం రోజులైనా ఆ కట్లు ఉంచుకోవాలి. మీరు ఇంకా 15 రోజులు పక్క మీదే ఉండాలి అన్నాడు డాక్టర్. Thank you doctor, మీరు మీ సలహా ఇచ్చారు. డాక్టర్ల సలహాలు పాటించే సమయం కాదు ఇది, వెంటనే తీసేయండి అన్నాడు యుగంధర్.
క్షమించాలి, నా సుపీరియర్స్ అనుమతి లేనిదే అంటున్నాడు డాక్టర్. డామిట్, మీరు తీస్తారా నేను పీకేయనా అరిచాడు యుగంధర్ చాలా కోపంతో. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.